కుక్కలు కుక్కలేంటి?
అబ్బా పగులు కుక్కలు కట్టేసుకో బల్లా.
పగులు కుక్కలు కట్టేస్తే దొంగలు పడతారు వెధవ.
పగులా ఏడన్నా చూసింది అబ్బా? ఇది ఈడు సందకాన్నే చూశాడు.
ఇది టౌన్ కదా, టౌన్ లో పగలు దొంగలు.
కూడు కూడా తినకుండా ఈడు సందకాడు చూశాడు.
రెండు బేషన్లు తిన్నాడు మోహన్ కూడు.
తిన్నవా? కూడు తిన్నవా?
ఇంకా ఇంకా
బువ్వా వర్రనే రెండు అది కదా సంట.
వెధవా.
నేను కక్కడంటే నేను సోమలారా నాగార్జునకేం తెలుసు అయ్యలారా, నేను ముట్టుగా నాగార్జునకేం తెలుసు సోమలా, అందులోనే మహిమ ఎవరికి తెలుసు, నాగార్జునకేం తెలుసు అమ్మలారా.
ఒరే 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 వెధవ, మందు అంటున్నావేమిట్రా?
అబ్బాయి ఎన్ని కట్టాలు వచ్చినా
మందు అంటున్నావు, మందు అంటున్నావు, మందు మానేసావు కదా నువ్వు, మళ్ళా మొదలు పెట్టావా?
ఎవరు నేనా? ఏది బాబాయ్
అది నీకు తోడొచ్చాడు మీ బాబాయ్.
వచ్చాడా?
అదిగో ఎదురు
అసలు దాని బాబాయ్ ఏడబెట్టున్నాడు కాస్త సందకా నుంచి లైన్లో ఉంది బండి.
ఆరంగారంగా ఆరంగారంగా వేస్తున్నాడు. అదే పనిలో ఉన్నాడు, అదే పనిలో.
ఆ ఆహా, సందకాడు వచ్చిన కానించి బండి మాత్రం లైన్లో ఉంది అబ్బాయి. ఇప్పుడు కూడా దానివాడుగానైతే బాబాయ్ కాడు ఉంది మరి. ఓయా ఓడు ఏమన్నా సూపర్ రా, మా కాపు కాడు ఉంది. అందే ఏంది అమ్మేది?
ఒరే ఒరే చీపు చీపు తాగు మాకు సస్తావు, చీపు తాగు మాకు సస్తావు.
ఒరే చీపా? అదేమిటా?
తొంభై తొమ్మిది రూపాయలు తాగు మాకు సస్తావు.
తొంభై తొమ్మిదా? ఒర్రే నాయాలదే, అసలు దాన్ని ఎవరి తొంభై తొమ్మిది ఇది మా తోటాకి పోయా తెలుసా?
అసలు అసలు నువ్వు ఎవరు, ఎందుకు వచ్చావు, ఏంది మా బజార్లో చీపుతున్నావు అసలు?
అబ్బాయి ఎన్ని కడిగినా
మా బ్రాహ్మణ బజార్లోకి ఏం పని?
మీ బాపును బజారా?
బాపన బజారు కాదురా వెధవా, బ్రాహ్మణ బజారు.
అయితే నేనేమన్నా చదువుకున్నానా?
చదువుకోవటం ఏమిట్రా వెధవా?
అది కదబ్బా, నేనేమన్నా చదువుకున్నానంటే మీ సొంతంగా మాట్లాడటానికి.
చదువుకోలేదా నువ్వు?
ఆహా,
మా మా బ్రాహ్మణులు పంతులు గారు వస్తున్నారు, కొద్దిగా దూరంగా ఉండు నువ్వు.
యారయ్యా పంతులు గారు?